నమస్కారం అందరికీ. నేను మీ హరి సువాచ్య. నేను సుమారుగా పది పదిహేను రోజులుగా ఈ వీడియో చేద్దామని చెప్పేసి ఎదురు చూస్తున్నాను. ఒకవైపు బాధ్యత నిర్వహిస్తూనే వెల్ వ్యూవర్స్, సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు శుభాకాంక్షలు అందరికీ. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక ప్రధానమైన ఘట్టం ఏదైతే ఏ ఉద్దేశంతో అయితే ఈ పనిని ప్రారంభించానో ఆ టార్గెట్ రీచ్ అవ్వడానికి, యూట్యూబ్ వాళ్ళు నిర్ణయించినటువంటి టార్గెట్ని రీచ్ అవ్వడానికి నాకు ఏడు సంవత్సరాలు పట్టింది. ఒక పది పదిహేను రోజుల క్రితం నా Suvaachya Vlog channel Monetization అయింది. యూట్యూబ్ వాళ్ళు నిర్ణయించిన టార్గెట్ రీచ్ అవ్వడానికి నాకు ఏడు సంవత్సరాలు. ఈ ఏడు సంవత్సరాలలో ప్రారంభంలో ఒక రెండు సంవత్సరాలు సరిగా తెలియక, యూట్యూబ్ నాలెడ్జ్ లేక, ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా వీడియో చేయాలి, ఎలా ఎడిట్ చేయాలి, దీనికి సంబంధించినటువంటి ఈ టెక్నాలజీ సంబంధించిన జ్ఞానం లేకపోవడం వల్ల నేను వీడియో చేయలేకపోయాను. ఆ కాలంలో యూట్యూబ్ ద్వారా అనేకమైనటువంటి బేసిక్ నాలెడ్జ్ నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఆ రెండు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ వీడియోలు చేయటం, ఇలా కొద్ది కొద్దిగా చేసుకుంటూ చేసుకుంటూ నేర్చుకుంటూ చేసుకుంటూ అలా రాంగా రాంగా ఒక రెండు సంవత్సరాలు కరోనా కాలంలో చేశాను. మళ్ళీ ఆ తర్వాత రెండు సంవత్సరాలు సుమారుగా పెద్దగా మనసు పెట్టలేదు. చాలామంది నా మిత్రులు నాతో ఏమన్నారంటే, ఇక ఈ ఛానల్ పాతదైపోయింది, దీనిని వైరల్ చేయదు, ఛానల్ పెట్టండి అని అంటే నేను చాలా బాధపడ్డాను. ఉత్సాహంతో తప్పదనుకుంటూ పెద్దల మాట సద్దన్న మూట అంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మిత్రులు బంధువుల వాళ్ళ సలహా సూచనలు పెంచమని అంటుంటారు. కాబట్టి ఎంతో కష్టపడుతున్నా సరే మానిటైజేషన్ అవ్వట్లేదు, సో మనం బెటర్ ఇంకొకటి ఛానల్ స్టార్ట్ చేస్తే బెటర్ అని చెప్పేసి ఇంకొకటి స్టార్ట్ చేస్తే అది ఎనిమిది నెలల సంవత్సర కాలంలో మానిటైజేషన్ అయింది. అందుకు మీ అందరికీ మెనీ మెనీ thanks. మీరు కనుక సపోర్ట్ చేయకపోతే, సబ్స్క్రైబ్ చేయకపోతే, మీ సహాయ సహకారం లేకపోతే నేను ఏ మాత్రం కూడాను సాధించలేను. అది నీ నాకే కాదు, యావత్ ప్రపంచానికి తెలుసు. సో అందుకు నా టైటా అమ్యూజ్ ఛానల్ మానిటైజేషన్కి సహకరించిన ప్రేక్షక మహాశయులకు అందరికీ దండాలు పెడుతున్నాను. అలాగే అదే ఎనిమిది నెలల్లో సక్సెస్ అయిన ఆ టైటా అమ్యూజ్ ఛానల్ని ఆ ప్రేక్షకులే, ఆ తెలుగు వాళ్ళే వాళ్ళే మళ్ళీ నాకు ఈ పాత ఛానల్ అయినటువంటి Suvaachya Vlog ఛానల్ని ఏడు సంవత్సరాల తర్వాత మొన్న పదిహేను రోజుల క్రితం మానిటైజేషన్ అయింది. అది రోజు యూట్యూబ్ స్టూడియో చూడటం, వీడియోలు చూడటం, కంటెంట్ చూడటం, ఏమైనా కంప్లైంట్స్ వచ్చాయా ఇట్లా చెక్ చేసుకుంటూ చూసుకుంటూ నిరుత్సాహం పోనీలే అనుకుంటూ ఎదురు చూస్తూ ఏదో రోజు కాకపోదా అని చెప్పేసి సడన్గా ఒకరోజు నాలుగు వేల వాచ్ నాలుగు వేల గంటలు, తర్వాత సంవత్సర కాలంలో వెయ్యి మంది సబ్స్క్రైబర్లు, ఇది రీచ్ అవ్వటం ఆ రోజు నాకు పట్టలేని ఆనందం కలిగింది. అందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. అలాగే నా ఛానల్ మానిటైజేషన్ అయినందుకు కూడాను నాకు నేనే శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను. మీరు కూడా నాకు శుభాకాంక్షలు చెబుతూ నేను అనుకుంటున్నటువంటి లక్ష్యాలు నెరవేరటానికి మీ వంతు సలహా సూచనలు ఇస్తూ, అలాగే ఇప్పటివరకు ఎలా ఎటువంటి సపోర్ట్ అందించారో అదే సపోర్ట్ని అందిస్తారని ఆశపడుతున్నాను. ఈ ఛానల్స్ పెట్టడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటిదో డిస్క్రిప్షన్లో చెప్పిన్నాను. అలాగే సరదాగా బయట మిత్రులు కలుస్తున్నప్పుడు కానీ ఈ యూట్యూబ్ ఛానల్ గురించి ఒక ప్రస్తావన వచ్చినప్పుడు నా కంటెంట్ ఏంటి, నా ఉద్దేశం ఏంటిదో చెబుతూ ఉండేవాడిని. మళ్ళొకసారి ఆ కంటెంట్ని, ఆ ఉద్దేశాన్ని గుర్తు చేసుకుందాం. నాకు నా కుటుంబానికి పోషించడానికి సరిపడా సంపాదన నాకున్నది, కష్టపడుతున్నాను, హ్యాపీగా బతుకుతున్నాను. కానీ ఇంకా అదనంగా కొంత కష్టపడి ఆ అదనపు శ్రమ ద్వారా వచ్చినటువంటి ఆ ధనముతో రంగంలో పనిచేసేటువంటి కళాకారులకి నా వంతు కొంత సేవ అందించాలని, ఎందుకో నాకు తెలియదు, అందించాలనేటువంటి ఆశ బలంగా సపోర్ట్ కానీ లేకపోయేది లేకపోయేది. అయినా సరే నన్ను అంతా డిస్కరేజ్ చేసిన ఆ యొక్క కోరిక నాలో చావక దా ఆ ప్రయత్నాన్ని విరమించుకోకుండా కంటిన్యూగా ప్రయత్నం చేస్తూనే ఉన్న ఆ కంటెంట్ ఏంటిదంటే, యూట్యూబ్ అమౌంట్ ఏదైతే వస్తాయో వచ్చిన అమౌంట్ని మళ్ళీ ఈ అమౌంట్ ప్రజలదే, సబ్స్క్రైబర్లదే కాబట్టి ఆ అమౌంట్ను ప్రజల అమౌంట్ని ప్రజలకే ఇవ్వాలనేటువంటిది నా నా ఉద్దేశము. లేదా నా మనసులో సేవ చేయాలని కానీ, లేదంటే ఎంకరేజ్ చేయాలని కానీ, కొందరిని ఆదుకోవాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది సాకారం అవుతుందో తెలియదు కానీ, అది ఎంతవరకు నేను నిస్వార్థంగా ఉంటానో తెలియదు కానీ, దానికోసం అహర్నిశలు ఏడు సంవత్సరాలుగా ఈ Suvaachya Vlog ఛానల్ని మొదలుపెట్టకుండా, డిలీట్ చేయకుండా, పట్టించుకోకుండా, అయినప్పుడు అవుతుంది పర్వాలేదు అని అనే భావంతో నిరంతరం దాని గురించి సక్సెస్ అయ్యేంత వరకు, మానిటైజేషన్ అయ్యేంత వరకు, సంపాదన వచ్చేంత వరకు నిరంతరం దాన్ని విడిచిపెట్టకుండా దాన్ని సక్సెస్ వరకు తీసుకొచ్చాను. నేను కరెక్ట్ నిజమే అనుకుంటేనే, నమ్మితేనే సపోర్ట్ చేయండి, నలుగురికి చెప్పండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి, కామెంట్స్ పంపండి. నా వంతుగా నా వల్ల అయ్యేటువంటి పెట్టుబడి పెడుతున్నాను, ఖర్చు పెడుతున్నాను, సమయం కేటాయించి హార్డ్ వర్క్ చేస్తున్నాను. అది సాకారం కావాలి, సక్సెస్ కావాలి, నేను అనుకున్న గమ్యానికి చేరాలంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటేనే. ఈ కామెంట్లను బట్టి, లైక్లను బట్టి వైరల్ చేయడానికి అందరికీ చేరేలాగా చేస్తుంది యూట్యూబ్. సో ఇది నేను నేను చెప్పేది కొత్త కాదు, మీకు తెలియదని తెలియంది అంత ఎంత మాత్రమో కాదు, మీకు తెలిసిందే, పాతదే.
నాకు మాకు యూట్యూబర్స్ ఎవరే కావచ్చు ప్రయోజనం ఉంది కాబట్టి వాటిని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటాం. వ్యూస్ని బట్టి రెవెన్యూ వస్తుంది. ఆ ఆ రెవెన్యూ మీ కష్టార్జితం, మీ మీరు ప్రేమతో ఇచ్చేటువంటి కానుక. ఆ కానుకను మళ్ళీ మీరు మీరు నేను అనుకుంటున్నటువంటి కళాకారులకే సహాయం చేయడానికి, ఈ సహాయంలో నేరుగా కాకపోయినా పరోక్షంగా కూడా మీరు ఆ సహాయంలో భాగస్వాములు అవుతారు. సో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం మీరు నేను మీరు కలిసి పేద కళ కళాకారులకి, అర్హత ఉన్నటువంటి కళాకారులకి మన వంతు చేయూత అందిద్దాం. అందుకు సహ సహకరిస్తారని ఆశిస్తూ మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. కొత్త వాళ్ళకి మరో కొందరికి ఈ వీడియో రీచ్ అయ్యేలాగా సహకరిస్తారని ఆశిస్తూ జై తెలుగు ప్రజలు.